గ్రామ సభలు రసాభాసగా ముగిశాయి. మండలంలో కొంగోడు, నైజలాల్పూర్, పోతిరెడ్డిపల్లి, రాంపూర్, వరిగుంతం, మాందాపూర్ గ్రామాలలో బుధవారం అధికారుల సమక్షంలో గ్రామ సభలు నిర్వహించారు. కొంగోడు గ్రామ సభకు డిప్యూటీ తహసీల్దార్ నాగవర్ధన్ ప్రత్యేక అధికారిగా హాజరయ్యారు. నైన్ జలాల్పూర్ గ్రామ సభకు మండల వ్యవసాయ అధికారి శ్వేతకుమారి, ఏపీఓ మహిపాల్ రెడ్డి సభను నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రభుత్వం ప్రవేశపెట్టిన 4 పథకాలకు ఎంపికైన లబ్ధిదారుల జాబితాను చదివి వినిపించారు. పథకాలకు దరఖాస్తు చేసుకున్నప్పటికీ జాబితాలో తమ పేర్లు కనిపించకపోవడంతో అసంతృప్తికి లోనైన పలువురు అధికారులను సభాముఖంగా నిలదీశారు. కొంగోడు గ్రామానికి చెందిన చాకలి మంజుల మాట్లాడుతూ ఇందిరమ్మ ఇండ్లకు దరఖాస్తు చేసుకున్న వారందరికీ ఇళ్లు మంజూరు చేస్తామని చెప్పి ఇప్పుడు జాబితాలో తమ పేరు లేదంటూ వారు వాపోయారు. ఇదే విధంగా నైన్ జలాల్పూర్లో లంబాడి కున్యా తనకు బోర్ లేదు, భూమి లేదు, అయినప్పటికీ తనను ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకానికి ఎందుకు ఎంపిక చేయలేదని ప్రశ్నించారు. అనంతరం కొంగోడు మాజీ సర్పంచ్ సత్యనారాయణ మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో చెప్పింది ఒకటి, చేస్తున్నది మరొకటి అని విమర్శించారు. 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పి ఇప్పటికీ చేయలేదని వాపోయారు.
నల్ల బిల్లు కట్టినాము, మాకు వట్టి మా సెంట్రల్ నీళ్ళే వస్తాయి, నల్ల తాగేటి భద్రాద్రి నీళ్ళు వచ్చినట్టు పైసలు వసూలు చేసుకుని పట్టువారు. నీళ్ళు రాలేవు, ఏవి రాలేవు. సరే ఉన్న నీళ్ళకి అయినా సరే కట్టం, ఇల్లు వస్తుంది కదా అని మేము ఇచ్చినాం. ఇచ్చినప్పుడు మరి ఇల్లు రావాలి కదా మాకు. మా దాంట్లో పేరు లేదు, ఏం లేదు.
అప్లై చేసుకురా?
అప్లై చేసుకున్నాం, పైసలు కట్టినాం, అప్లై చేసుకున్నాం, పైసలు కట్టినాం, అన్ని కట్టినాము, ఇల్లు పేరు రాలేదు. మాకు ఇల్లు వస్తలేదు. ఏం చేసుకున్నాం? మాకు మా సాకల గురించి ఏదైనా చేసుకుందామంటే కేసీఆర్ ఏమో వాళ్ళ బిడ్డ సాకలలో ఆమె చేసుకున్నదని ఆయన చేయలేడు. మాకేమి కారు గుర్తులు ఏం చేయలేదు. ఇప్పుడన్నా చేస్తాడేమో అంటే ఇప్పుడు కూడా చేస్తలేరు. ఇవాళ ఏం చేస్తలేరు మాకు.
సంవత్సరం 13 నెలలు గడిచినా ఇప్పటి వరకు రుణమాఫీ రాలేదు. కాబట్టి మా కొంగోడు నుంచి ఒక 189 మందికి ఇప్పుడు 133 మందికి రుణమాఫీ రాలేదు. కావున దయచేసి ప్రభుత్వం చర్య తీసుకొని రుణమాఫీ చేయాలని కోరుచున్నాము. ఒక 139 మంది ఆగస్టు నుంచి వేడి చేస్తూ ఉన్నాము. ఏవో దగ్గరికి మరియు మండల ఆఫీస్ చుట్టూ 10 చుట్టూ తిరిగినా ఎవరు ఏ రెస్పాన్స్ ఇవ్వడం లేదు. దయచేసి మాకు రుణమాఫీ ఇవ్వాల్సిందిగా కోరుచున్నాము. ప్రభుత్వం ఎవరు చూసినా రుణమాఫీ 100% అయింది, 100% అయింది అంటారు. కానీ ఒక్క రూపాయి కూడా 133 మందికి ఒక్క రూపాయి కూడా ఇప్పటివరకు కొంగోడు రాలేదు. దయచేసి దీనిని మీరు చర్యగా తీసుకొని తప్పకుండా మాకు రుణమాఫీ ఇప్పించగలరని కోరుచున్నాము.
అందరి పేర్లు వచ్చేసి నా పేరు రాలేదమ్మా.
ఒక్క నిమిషం, అందు గురించి చెప్పిన నీకు. ఈ సర్వే ముందట నేను ఏం చెప్పినా మీ ఇంటికి నీకు అందు గురించి నీ పేరు మీద ఫోటో వచ్చిందా మేడం? నీకు ఇందులో పేరు రాకపోవచ్చు. అది ఒకటి ఏంటంటే ఎలిజిబిలిటీ లిస్టు అనేది కాదు.